చెప్తున్నాను ఫైనల్గా, దేవుడు నీకు ఇవ్వాలని డిసైడ్ చేసింది ఎవ్వడాపలేడు. కోటి శక్తులు ఏకమైనా సరే దేవుడు నీ కోసం చాపిన బలమైన బాహుని ఎవ్వడు రద్దుపరచలేడు. దేవుడు నీకు అది ఇవ్వొద్దు అనుకున్నాడంటే నువ్వు ఎన్ని తిప్పలు పడినా నీకు అది అందదు. అదే దేవుడు నీకు ఇవ్వాలని డిసైడ్ చేస్తే ఎన్ని శక్తులు ఏకమైనా ఆ చేతిని రద్దుపరచలేవు.
చేతిని రద్దుపరచలేవు.
బాహు చాపినవాడు యెహోవా, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
బాహువు చాపినవాడు యెహోవా, దాన్ని రద్దుపరచగలవాడెవడు?
హల్లెలూయా. ఓకేనా? నా తండ్రి నీకు అనుగ్రహించింది, నీ పిల్లలకు అనుగ్రహించింది తప్పకుండా పొందుతారు. ఈ మాట విశ్వసించాలి. విశ్వసించి కలవరం వదిలేయాలి. హన్నా గురించి బైబిల్లో ఒక మాట రాస్తుంది. సంతానం లేని గొడ్రాలుగా ఉన్న హన్నా షిలోహులోనున్న మందిరంలో హృదయం కుమ్మరించుకొని ప్రార్థించుకొని ఏడుస్తున్నప్పుడు